హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఇక తాజాగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పటికే మనకు గత మూడు నాలుగు రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ జోరు వానలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. కొన్ని చోట్ల వచ్చేసి ఎక్కడికెక్కడ రోడ్లు మొత్తం కూడా జలమయమైతే అయిపోయినాయి. పర్టికులర్గా చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్రంలో ఓకేనా, కొన్ని చోట్ల వచ్చేసి ఫుల్గా వాటర్ మొత్తం కూడా స్టోర్ అయితే అయిపోయిందనమాట. ఈ యొక్క రోడ్ల మీద కావచ్చు, ఓకేనా, ఈ చెరువులు మొత్తం కూడా ఫుల్గా అయితే వాటర్ అయితే స్టోర్ అయిపోయినాయి. సో ఇదే విధంగా మనకు రానున్నటువంటి రెండు మూడు రోజుల పాటు వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా అయితే ఉండాలని చెప్తూ ఉన్నారు. సో మనకు తాజాగా బంగాళాఖాతంలో వచ్చేసి ఈ యొక్క విఫా తుఫాన్ అనేటువంటిది అయితే ఒకటైతే రాబోతుందని ఇదివరకే మనకు చెప్పారనమాట. ఈ తుఫాన్ అనేటువంటిది వచ్చినప్పటికీ సరే అంత భారీ ఎఫెక్ట్ అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల మీద అయితే చూపించదని అంచనా వేస్తూ ఉన్నారు. సో ఏదేమైనా మీరందరూ కూడా అప్రమత్తంగా అయితే ఉండాలి. ఎందుకంటే గత మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు అనేటువంటివి అయితే ఏకదాటిగా అయితే కురుస్తూ ఉన్నాయి కాబట్టి సో మరలా కూడా మనకు ఈ యొక్క తుఫాన్ దాటికి కొంచెం ఒక మోస్తరుగా కురిసినా సరే మరలా కూడా వాటర్ అనేటువంటిది అయితే ఫుల్గా అయితే రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా. సో ఇక ప్రజెంట్ వెదర్ వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఫుల్గా వర్షాలు ఎటువంటి పడతాయి, ఎక్కడెక్కడ వర్షాలు పడవు, ఏ జిల్లాల్లో పర్టికులర్గా ఆ వివరాల గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ని విజిట్ చేయండి, మీకు యూజ్ అయ్యే కంటెంట్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే సో మనకు గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా వర్షాలు అనేటువంటివి అయితే ఒక విస్తారంగా అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. పర్టికులర్గా మనకు తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఈ హైదరాబాద్ నగరము, ఈ ఖమ్మం కావచ్చు, అదేవిధంగా ఈ రామగూడెము, కొత్తగూడెము, కాశీగూడెము, ఈ నాందేడు, ఓకేనా, ఈ కర్నూలు, సో ఇదంతా కూడా మనకు అక్కడక్కడ కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసిన కొన్ని చోట్ల ఒక మోస్తారు నుంచి కొంచెం మెండుగా అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. భారీ వర్షాలు కురిసిన చోట్ల రోడ్లు మొత్తం కూడా జలమయం అయిపోయి సో ఈ యొక్క నదులు కా ఈ చెరువులు కావచ్చు, చిన్న చిన్న గుంటలు కావచ్చు, మొత్తం కూడా ఫుల్గా వాటర్ అయితే స్టోర్ అయిపోయినాయి. సో ఈ విధంగా అయితే ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్. సో యాజ్ యూజువల్గా మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చూసుకుంటే అంత భారీ ఎఫెక్ట్ ఏం లేదండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మెయిన్ వచ్చేసి మనకు కోస్తాంధ్ర ప్రాంతానికి అయితే ఫుల్ ఎఫెక్ట్ అయితే ఉంది. ఆ కోస్తాంధ్ర ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాలు అయితే ఉన్నాయో కోస్తాంధ్రలో ఆ ప్రాంతాలకు మాత్రము వర్షాలు అనేటువంటివి అయితే కొంచెం ఎక్కువగానే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ రిమైనింగ్ వచ్చేసి ఈ దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు అక్కడక్కడ ఒక మోస్తారు నుంచి కొంచెం చెదురుమదురుగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి.
ఓకేనా? అయితే మనకు ఈ యొక్క బంగాళాఖాతంలో ఈ విఫా తుఫాన్ అనేటువంటిది అయితే ఏర్పడుతుందని చెప్పారు కదా మనకి ఇదివరకే. దీని ఎఫెక్ట్ వచ్చేసి మనకు మ్యాక్సిమం రెండు తెలుగు రాష్ట్రాల మీద అంతగా అయితే ఉండదండి. మీరు అంత భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. ఒకవేళ ఉన్నట్లయితే మనకు ఈ కోస్తాంధ్ర ప్రాంతాలు విశాఖపట్నము, రాజమహేంద్రవరము, విజయనగరము, అదేవిధంగా గుంటూరు, ఓకేనా, ఈ ఒంగోలు, కాకినాడ ఈ ప్రాంతాల వరకు అయితే ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి హైదరాబాదు, ఖమ్మము, తెలంగాణ రాష్ట్రంలో ఈ రామగూడెము, కొత్తగూడెము ఈ సర్కిల్లో, వరంగల్ ఈ సర్కిల్లో ఉన్నటువంటి ప్రాంతాలకు ఎఫెక్ట్ అయితే ఉండొచ్చు ఎక్కువగా ఉంటే. సో రిమైనింగ్ ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు మాత్రం అంత ఎఫెక్ట్తో వర్షాలు అనేటువంటివి అయితే పడవు. కురిస్తే అక్కడక్కడ జల్లులతో కూడుకున్నటువంటి వర్షాలు అయితే కురిసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఉంది ఆ తుఫానుకు సంబంధించి అప్డేట్స్. ఓకేనా? ఇక తాజాగా ఎక్కడెక్కడ వర్షాలు అనేటువంటివి అయితే పడవచ్చు రాత్రికి సంబంధించి మ్యాక్సిమం ప్రజెంట్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ తీర ప్రాంతాలకు, ఓకేనా, ఈ సముద్ర మట్టానికి ఆనుకున్నటువంటి ప్రాంతాలు మ్యాక్సిమం నెల్లూరు, తిరుపతి, ఈ యొక్క కావలి కావచ్చు, గూడూరు, ఓకేనా, వెంకటగిరి, సూళ్లూరుపేట, ఒంగోలు, చీరాల, ఈ మచిలీపట్నం ఈ ప్రాంతాలకు అక్కడక్కడ కొంచెం తేలికపాటి నుంచి మోస్తరుగా రెయిన్స్ అనేటువంటివి అయితే నమోదవుతాయి అన్నమాట. ఈరోజు రాత్రికి సంబంధించి చెప్తున్నాను మీకు. ఓకేనా? సో దాని తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మ్యాక్సిమం ఇదే సిచ్యువేషన్ అండి. ఈ హైదరాబాదు, జమ్మికుంట, అదేవిధంగా ఈ యొక్క ఖమ్మం కావచ్చు, కాచిగూడెము, వరంగల్, ఈ నల్గొండ ఈ ప్రాంతాలకు అక్కడక్కడ కొంచెం భారీగానే కురవచ్చు వర్షాలు అనేటువంటివి. కొన్ని చోట్ల మాత్రం తేలికపాటి జల్లులు అయితే కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు మ్యాక్సిమం మనకు హైదరాబాదు చుట్టుపక్కల ఉన్నటువంటి నగరాల్లో. ఓకేనా? ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు ఈ రోజుకు సంబంధించి వెదర్ అప్డేట్స్. సో మ్యాక్సిమం మనకు ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఉత్తర తెలంగాణ ప్రాంతాలకు సంబంధించి కూడా అక్కడక్కడ వర్షాలు అనేటువంటివి అయితే కురిసేందుకు అవకాశం అయితే ఉన్నట్లు ఇక్కడైతే మనకు వెదర్ రిపోర్ట్లు అయితే కనిపిస్తుంది. బట్ నేనైతే మీకు ఈ వెదర్ మాడ్యూల్స్ అయితే చూపించి ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు, ఎందుకంటే సో మ్యాక్సిమం ఈ యొక్క వెదర్ మాడ్యూల్స్ అయితే చూపించకూడదు కాబట్టి అందువల్ల చూపించడం లేదు. ఇదివరకైతే చేసేవాడిని ఈ విధంగా, బట్ ఇప్పుడైతే చేయడం లేదు. సో మీకైతే ఇక్కడ మ్యాక్సిమం రియల్గా కంటెంట్ ఎట్లా ఉందో అట్లాగే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. వర్షాలు ఎటువంటివి ఎక్కడైతే కురుస్తాయి, ఎక్కడెక్కడ వర్షాలు కురవు, ఆ వివరాల గురించి అయితే మ్యాక్సిమం చెప్తూ ఉన్నాను. ఓకేనా? సో డైలీ కూడా ఛానల్ నుంచి ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి వెదర్కి సంబంధించి. సో మీరు కూడా మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ వెదర్ వచ్చేసి ఏ విధంగా ఉందో కూడా కామెంట్లో తెలియచేయండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేసేయండి. Thanks for watching this one.